రండి, మన స్టాఫ్ రండి, వెనకాల నిలబెట్టు, ఈ చివరి దాకా రండి.
అందరికీ
నేను ఇస్తాను, తర్వాత ఇస్తాను. శ్రీనివాస్ రెడ్డి గారు, సాయి
చిన్న రూమ్ చేసినావా?
రండి సార్. ప్రసాద్ ఈ కార్నర్ ఒకరు రండి రా. ఇటు రండి ప్రసాద్, ఇటు రండి. కొంచెం కొంచెం వెనక్కి రిలాక్స్.
ఎక్కడ చూసినా సౌండ్లు వస్తున్నాయి మిగతా పోలీస్ స్టేషన్లో కూడా. నాలెడ్జ్
సార్ సార్ ముందుకు వస్తున్నారు.
సిఎస్.
మరి కనిపించినావా? మా ఈ మాదక గంజాయి నిర్మూలించే భాగంగా మా nellore nellore జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కృష్ణ కృష్ణకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సి గంగాధరరావు మరియు వారి ఎస్ఐస్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మీద ఎక్కడో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని చెప్పి రాబడిన సమాచారం మీద ఈరోజు ఐదు మందిని గంజాయి తాగుతున్న ఐదు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ పేర్లు వచ్చేసి సుబ్బాని, తరుణ్, మౌలాలి, మాలకొండయ్య. వీళ్ళ ఐదు మంది గంజాయి తాగుతూ ఉంటే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారించగా వాళ్ళు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏరే ఒక బాదుల్లా, చిన్న బాదుల్లా అనే వ్యక్తి మాకు అమ్మినాడు, అక్కడి నుంచి తెచ్చుకొని మేము తాగుతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు తిరిగి అతన్ని కూడా అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న ఒక ఎనిమిది వందల గ్రాముల గాంజా మరియు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఐదు మంది తాగేటువంటి వారి దగ్గర వాళ్ళ ప్యాకెట్లు పదమూడు ప్యాకెట్లు, అగ్గిపెట్టె, ఐదు సెల్ ఫోన్లు అందరినీ సీజ్ చేయడం అయింది. వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రిమాండ్ పంపుతాము. ముఖ్యంగా నేను ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఈ గంజాయి విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నిర్మూలించే దాంట్లో భాగంగా అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రెస్ కానీ, తల్లిదండ్రులు కానీ, కాలేజెస్లో యాజమాన్యం కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై సమాజంలో దీన్ని నిర్మూలించాలని అందరూ కృషి చేయాలని చెప్పి ఈ విధ ఇప్పుడు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో మా గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ జిలాని, సాయి, మన శ్రీనివాస్ రెడ్డి అందరూ కూడా వాళ్ళ సిబ్బంది చాలా అద్భుతమైన వర్క్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళకి సంబంధించి కొంత రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఇది ఒక కొద్ది ఏఎస్పేటలో ఎక్కువ ఉన్న అది కూడా తగ్గించినాము. గతంలో కూడా కొన్ని కేసులు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ మధ్య కొద్దిగా ఒక డిటరెన్స్ వచ్చింది పబ్లిక్లో కూడా. దీన్ని ఈ రోజే కాదు, ఇది కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దీని మీద చాలా కఠినంగా ఉంది. ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ కూడా ఫామ్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని భవిష్యత్తులో ఇంకా కంటిన్యూ చేస్తాము. అందరినీ భాగస్వాములు చేస్తాం. పబ్లిక్ కూడా దీన్ని నిర్మూలించడానికి అన్ని విధాలా కృషి చేస్తాం.
ఇప్పుడు పట్టుకునేది.
అమ్మిన వాళ్ళు ఇద్దరిని.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.